వనస్థలిపురం ఫేజ్ 2లోని వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి 9 రోజులు ఘన పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం, లడ్డు వేలంపాట, నిమజ్జన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ రాగుల వెంకటేశ్వర రెడ్డి, మాజీ కార్పొరేటర్ జిట్టా రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు Chintala Ravikumar, Sanjay, colony president Anandaraj, secretary Satish పాల్గొని వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమను ఆహ్వానించిన వినాయక యూత్ అసోసియేషన్ నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో కాలనీ వాసులంతా బాగుండాలని కోరారు. ఎల్లవేళలా తమ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ గత 4 ఏళ్ల నుండి ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించి వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా 9 రోజులు ఘన పూజలు నిర్వహించి ఆదివారం నాడు అన్నదానం, లడ్డు వేలంపాట, నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించామని అన్నారు. జరిగిన వేలంపాటలో 57,000కు బ్రహ్మయ్య పెద్ద లడ్డూని కైవసం చేసుకున్నారు. అలాగే 43,000కు చిన్న లడ్డు దిలీప్ అండ్ ఫ్యామిలీ దక్కించుకున్నారు. తమ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు ధన్యవాదాలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ మెంబర్స్ లచ్చిరెడ్డి సుబ్బారావు, వినయ్ కుమార్, అరుణ్ కుమార్, రవి, రాజు, రామ్, రమేష్, శ్రీనివాస్, ఈదాలు, కన్నయ్య లాల్, పల్లి శ్రీనివాస్, లక్ష్మణ్, రాధిక, సుష్మా, శోభ, అనసూయ, సరిత, మంజు, సుశీల, మమత, పిల్లలు, పెద్దలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
యూత్ అసోసియేషన్ వాళ్ళు A to A type quarters వాళ్ళు వినాయక చవితికి వారి వినాయకుని దగ్గరికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ విధంగానే ఇక్కడ సుపరిచితులైనటువంటి ఆనందరాజు గారు కూడా ఫస్ట్ నుండి కూడా ఇక్కడ ఏ పండుగ చేసినా టెంపుల్ దగ్గర కూడా ప్రతి దగ్గరికి మమ్మల్ని పిలిచి మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి పేరు పేరున మరి ఒక్కసారి ఈ కాలనీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వినాయక నిమజ్జనం మంచిగా జరిగి వినాయకుడు చల్లగా చూడాలని ఎప్పుడు మీకు అందరికీ కూడా మేము అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you, thank you very much.
Vinayaka youth association ఆధ్వర్యంలో ఏ టైప్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన గణనాథుని విగ్రహానికి నన్ను ఆహ్వానించి ఇక్కడ పిలవడం జరిగింది. ఇక్కడ ఈ నవరాత్రుల పూజలు బాగా జరిగి కాలనీకి మంచి ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పి కాలనీ వాళ్ళందరూ కూడా విఘ్నేశ్వరుని ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో ఏట మన వినాయక నిమజ్జనం జరగబడుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మహిళలు, పిల్లలు అందరూ చాలా భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. అదేవిధంగా లడ్డు వేలం పాట మీకు చెప్పే అదేవిధంగా లడ్డు వేలం పాట ప్రతిసారి అభివృద్ధి చెందుతుంది. ఈసారి లడ్డు వేలం పాట 57,000 పెద్ద లడ్డు కానీ చిన్న లడ్డు 43,000కు సాగింది. మన లడ్డు రైతులైన బ్రహ్మయ్య గారు, అదేవిధంగా 43,000 చిన్న లడ్డు దిలీప్ గారు పాడారు. భక్తి శ్రద్ధలతో మన ఆటపాటలతో చిన్న పెద్ద ఆడపడుచులందరూ చాలా ఘన విజయంగా మన వినాయకునికి నిమజ్జనానికి సాగదోలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కాలనీ ప్రెసిడెంట్ అయిన ఆనంద్ గారికి మాట్లాడాల్సిందిగా మనవి.
వినాయక యూత్ అసోసియేషన్ వారు చాలా నిష్టగా ఈ నవరాత్రి మొత్తం ఆడపడుచులందరూ ఇక్కడే ఉండి పిల్లలు కూడా మొత్తం మా కాలనీ నుంచి ప్రతి ఒక్కరూ వారి వారి సహకారాన్ని అందించి వారు కూడా మండపం వారు అసోసియేషన్ వారు కూడా కష్టపడి ఇన్ని రోజులు నవరాత్రి మొత్తం శ్రమించి నవరాత్రి కంప్లీట్ చేసుకున్నారు. ఈరోజు ఘనంగా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు లడ్డు, పెద్ద లడ్డు వరలక్ష్మి బ్రహ్మయ్య గారు వారు కైవసం చేసుకున్నారు. చిన్న లడ్డు దిలీప్ గారు దంపతులు వారు కైవసం చేసుకున్నారు. చాలా సంతోషంగా ఈ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్న వినాయక యూత్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా మా కాలనీ తరఫున వారికి బ్రహ్మాండమైన విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you. మా సెక్రటరీ గారు సతీష్ గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 4వ సంవత్సరంలో వినాయక నవరాత్రోత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. దీంట్లో మహిళలు, పిల్లలు అందరి కాకుండా చాలామంది పార్టిసిపేట్, వేరే కాలనీ నుంచి వచ్చి కూడా పార్టిసిపేట్ చేశారు. 7 గంటలకు మొదలైన ప్రోగ్రామ్స్ నైట్ 1 గంట వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి. చాలా పిల్లలు కూడా ఆటపాటలతో మంచి భక్తి శ్రద్ధలతోటి నియమనిష్టలతోటి పాటించారు. మన ఈ కమిటీ వాళ్ళకి సంబంధించిన లచ్చిరెడ్డి గారు అయితేనే, సుబ్బారావు గారు అయితేనే, వినయ్ గారు అయితేనే, అరుణ్ గారు అయితేనే, వాళ్ళ ఫ్యామిలీస్ అందరు పిల్లలు అందరూ కూడా ఇల్లు వదిలేసి మొత్తం ఇక్కడ పార్టిసిపేట్ చేసి దీని మీద ఆధారపడ్డారు. పిల్లలందరూ కూడా చాలా ఘనంగా నిర్వహించారు. లడ్డు కూడా ఏలంపాట కూడా మంచి మంచి బాగా జరిగింది. ఈ ప్రతి సంవత్సరం ఇలానే ముందుకు జరగాలని, ముందుకు వెళ్ళాలని ఇవి ఇక్కడ పార్టిసిపేట్ చేసిన అందరికి కూడా భక్తులకు కూడా మొత్తం మంచిగా శుభాలు జరగాలని కోరుకుంటున్నాం.
యూత్ అసోసియేషన్ మెంబర్లందరికీ నా ఒక ధన్యవాదములు. వాళ్ళు 9 రోజులు ముందుండి నడిపించి చాలా ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు. అదేవిధంగా విగ్రహదాత అయిన కన్నయ్యలాల్కి మా యొక్క ధన్యవాదములు. కన్నయ్యలాల్కి మా యొక్క ధన్యవాదములు. వినాయక యూత్ పిల్లలు ఇది 4వ ఏట జరుపబడుతున్నది. మొదటి సంవత్సరం నుంచి 4వ ఏట చాలా ఘన విజయంగా చేశాము. వచ్చే ఏడాది 5వ సంవత్సరంలో ఇంకా చాలా అద్భుతంగా చేస్తామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మా కాలనీ ప్రెసిడెంట్ ఆనంద్ గారు, సెక్రటరీ సతీష్ గారికి మా యొక్క ధన్యవాదములు. ముందుండి మాకు ఎప్పుడు ఎల్లవేళలా సపోర్ట్ ఇస్తారు వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలు మొదటి నుంచి ఈ 9 రోజులు వాళ్ళు రోజు రాత్రి 12-1 గంట వరకు కుంకుమార్చనలు కానీ, కోలాటాలు కానీ, భజనలు కానీ ఉండి ముందుండి పాల్గొని ఎంతో సహకరించారు. వాళ్ళకు మా యొక్క ధన్యవాదములు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. వనస్థలిపురం ఫేజ్ 2 క్వార్టర్స్ నుండి ఈ వినాయక యూత్ అసోసియేషన్ మొదటి సంవత్సరం ప్రారంభంలో అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొని దాన్ని ప్రతి సంవత్సరం ఈ 4వ సంవత్సరం వరకు ఎన్నో విజయాలు సాధించే విధంగా అందరూ దీన్ని ముందుకు తీసుకుపోయారు. ఈ విషయంలో మహిళలు చాలా సహకరించి, పిల్లలందరూ కూడా చాలా సహకరించారు. దాంతో పాటుగా మాకు మా కాలనీ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, మా టెంపుల్ నుండి కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ గారు, వీళ్ళందరి సహకారంతో, ఈ కాలనీ వాసులందరి సహకారంతో ఇంత గొప్ప విజయం సాధించిన అందరికీ మా అభినందనలు తెలుపుతున్నాం. అందరికీ గణేష్ మహారాజు ఆశీస్సులు ఉండాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ.